హలో అందరికీ, welcome back to Dolly Dumplings. ఇవాళ రెసిపీ వచ్చేసి ముల్లంగి సాంబార్ని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో చూసేద్దాము. చాలామంది ముల్లంగిని తినడానికి ఇష్టపడరండి. ఓసారి ఇలా ముల్లంగితో సాంబార్ని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే ఇష్టంగా కూడా తింటారు. ఇప్పుడు ఈ సాంబార్ని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు కందిపప్పుని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఈ పప్పుని అరగంట సేపు నానబెట్టి తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పప్పును ఉడికించుకోవడం కోసం ఒక కుక్కర్ గిన్నెని తీసుకొని పప్పుని వేసుకోవాలి. అలాగే ఒక కప్పు పప్పుకి 2 కప్పులు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే అర టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ నూనెని వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టి మంటని ఒక 5-6 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. పప్పు ఉడికేలోగా మరో బౌల్ని తీసుకొని ఒక చిన్న సైజు ఉసిరికాయ అంతా చింతపండును వేసుకొని ఈ చింతపండు మునిగే వరకు వాటర్ని పోసుకొని నానబెట్టుకొని ఇందులో నుంచి చింతపండు పులుసు తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ముల్లంగి సాంబార్ కోసం ముల్లంగిని తీసుకోవాలి. ఈ ముల్లంగిని శుభ్రంగా వాష్ చేసుకొని ముల్లంగి పైన ఉండే పొట్టుని తీసేసుకొని ఇలా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. ఈ ముల్లంగి వెయిట్ వైజ్లో అయితే పావు కేజీ అండి. ఇలా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అలాగే ఆనియన్స్ని కూడా ఇలా రౌండ్గా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. ఇలాగా పప్పు ఉడికేలాగా మనం చింతపండులో నుంచి చింతపండు పులుసుని కూడా తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు సాంబార్లో వేసుకునే మసాలాని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకొని 1.5 టేబుల్ స్పూన్ ధనియాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మిరియాలు, పావు టేబుల్ స్పూన్ మెంతులు, అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఇందులోనే ఒక ఎండుమిరపకాయని తుంచి వేసుకోవాలి. నేను ఇక్కడ స్పైస్ తక్కువగా చేస్తున్నానండి. మీకు స్పైస్ ఎక్కువ కావాలంటే 2 ఎండుమిరపకాయలని వేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచి ఈ మసాలా దినుసుల్ని కలుపుతూ వేయించుకోవాలి. మీరు మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఈ మసాలా దినుసుల్ని వేయించారంటేను ఇవి మాడిపోయే ఛాన్సెస్ ఉంటుందండి. లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వీటిల్ని వేయించుకోవాలి. ఈ కరివేపాకు క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ కరివేపాకు క్రిస్పీగా అయిపోయింది కదా. ఇప్పుడు ఈ మసాలా దినుసుల్ని ఒక ప్లేట్లో తీసుకొని ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఈలోగా పప్పు ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. నాకు ఇక్కడ 5 విజిల్లకి పప్పు మెత్తగా ఉడికిపోయిందండి. ఈ పప్పుని గెంటితో కలిపేసినట్లయితేనో మెత్తగా అయిపోతుంది. ఇది పప్పు గుత్తి పెట్టి కూడా ఎనపాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని గిన్నెని పెట్టుకొని ఇందులో 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అర టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ స్లైసెస్ని కూడా వేసుకొని ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఆనియన్స్ లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆనియన్స్ కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 3 మీడియం సైజ్ టమోటాలని బాగా మాగినవి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకొని ఈ టమోటాలు మెత్తగా అయ్యే వరకు కలుపుతూ వేయించుకోవాలి.
ఇందులో మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ముల్లంగి ముక్కలను కూడా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఒక 2-3 నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ సాల్ట్, అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సాంబార్లో టమోటాలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా బాగా వేపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు కారంని వేసుకోవాలి. కారాన్ని మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ 3/4 టేబుల్ స్పూన్ని వేసాను. ఇలా ముల్లంగి బాగా వేపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పెద్ద గ్లాస్ నిండా వాటర్ని యాడ్ చేసుకోవాలి.
ఇలా
ఇవి సుమారుగా ఒక 400 ml water ఉంటుందండి. ఇప్పుడు వీటిల్ని బాగా కలుపుకొని మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ ముల్లంగిని ఒక 70% పాటు ఉడికించుకోవాలి. చూడండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ముల్లంగి త్వరగానే ఉడికిపోతుందండి. ఇలా 70% ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా చింతపండు పులుసుని తీసి పెట్టుకున్నాం కదండి, దాన్ని వడగట్టి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఈ ముల్లంగి ముక్కలు పూర్తిగా ఉడికించుకోవాలి. చూడండి, మధ్య మధ్యలో కలుపుతూ ముల్లంగి ముక్కల్ని పూర్తిగా ఉడికించుకోవాలి. నాకైతే చూడండి ఇక్కడ ముల్లంగి ముక్కలు ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్నాం కదా సాంబార్ పౌడర్ని 1.5 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం ఉడికించుకొని మనం ముందుగా ఎనిపి పెట్టుకున్న పప్పును కూడా యాడ్ చేసుకొని ఒకసారి ఈ పప్పు పులుసులో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ ముల్లంగి సాంబారు కాస్త పలచగా ఉంటేనే బాగుంటుందండి. అలాగే ఇది చల్లారిన తర్వాత చిక్కగా అవుతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే ఈ సాంబార్లో మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఇంగువ పొడిని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంగువ పొడిని అయితే అస్సలకి స్కిప్ చేయొద్దండి. ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మరో 2 నిమిషాల పాటు మంటని హై ఫ్లేమ్లో ఉంచి ఈ సాంబార్ని ఉడికించుకోవాలి. చూడండి, సాంబార్ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేలాగా చూసుకోండి. మీరు మరీ చిక్కగా కర్రీని ఉడికించుకుంటే మాత్రం ఇది చల్లారిన తర్వాత మరీ గట్టిగా అయిపోతుందండి. దానికోసమే ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా చూసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అంతేనండి, సాంబార్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ముల్లంగి సాంబార్ని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్